ఆయన చెప్పినది మనకు.
ఈ మధ్యలో మన కూడా వాళ్ళు గడ్డి కోసిన వాళ్ళు గొర్రెలు వచ్చినారు, వాళ్ళు చూసినారు. అది నల్లగా ఉంది ఏంటో
ఇంకోటి అయితే ఇంకోటి ఉంటుంది.
మంచిది నాయన.
అలాగే ఇంకోటి కూడా ఉందని ఇక్కడ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట.
ఎక్కడ కనిపించింది ఇది? ఈ ఏరియాలా? అదే నువ్వు స్టార్ట్ చేస్తే సరే సర్లే. అంటే ఒక స్టిక్ తీసుకురా మరి. ఉంది కాదు
ఏం పాము
కొండచిలువ.
ఆడుంది? ఈడుంది. ఈయన దాని వారం పడి ఉంది అట్లా.
కదిలేదు.
యాదా తెచ్చినావు దొరికిందా?
ఆహా, అప్పుడుదేనా కొండచిలువ. శాస్త్రం అయినా పెట్టుదాన్ని. ఓరి అమ్మని పాడలు.
సంచి తీసుకురా. ఏ, ఆ సంచి తీసుకురా ఇక్కడ.
అదేనా ఒక సెల్ ఉన్నది.
ఇటు చూడు.
అన్నది కాదు.
తెలిసింది.
అది సంచి ఎందుకు అది?
దాంట్లో ఏమైనా ఉందా పాము?
అది అట్లా పోతుందని చెప్పేసి అక్కడ పెట్టినా. దబ్బరు ఉంటుంది.
10 కిలోలు కదా.
ఉంటుందేమో.
చూడు వాడికి పోయి.
ఏడవరం ఉంది.
అవును, బీడి తాగుతాను. బీడి కూడా వేసుకు పెడతా దాన్ని.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా కొండచిలువ. ఎక్కువ ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళ ఆపరేటర్స్ ఏ విధంగా తిప్పలు పడేది వాళ్ళకి. నైట్ ఆల్ట్ ఇట్లా చూడు ఏ సైజు ఉంది ఇది. మినిమం 10 కేజీలు పైన భయం లేకుండా ఉన్నాయి పైన. సరే తీసుకుపోదాం మరి. ఓ దీనికి రెండు నాలుకలు ఉన్నాయి చూడండి. పైన ఒక దవడ, కింద దవడ, పైదానికి రెండు రెండు పండ్లు. Cool cool cool. అమ్మా సంచి పట్టుకురా బాబు, సంచి పట్టుకో. పైకి ఎత్తుకో. మంచిది నాయన బాబు ఆపరేటర్.
ఆయన చెప్పినది మనది.
ఈ మధ్యలో మొన్న కూడా వాళ్ళు గడ్డికి వచ్చిన వాళ్ళు గొర్రెలు వచ్చినారు, వాళ్ళు చూసినారు. అది నల్లగా ఉంది ఏంట్రా?
ఇంకోటి అయితే ఇంకోటి ఉంటుంది.
కొంచెం.
వైజాగ్ అయినా కానీ.
రాదా సార్? శాంతంగా ఉంది అది. లైట్లు వచ్చాయి.